చేపలు వచ్చేసి అనుకుంటారు అందరు. Hi friends, welcome to Amar Sea World. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చేపల వేట అయిపోయింది. అంటే ఒకసారి వలేసాం, లాగేసుకున్నాం, మళ్ళీ వలేస్తాం, లాక్కుంటాం. వెదర్ కూడా ఏం బాగాలేదు, అయినా సరే వేట చేస్తాం. మీకు తెలిసిందే, రోజు చెప్తూ ఉంటాను వెదర్ బాగాలేకపోయినా వేట చేయాల్సిందేనని. వల లాక్కున్నాం చూడండి, బురద బురద అయిపోయింది ఇదంతా ప్యాంట్ మొత్తం. ఈసారి అంటే ఎప్పుడు గ్లౌజులు వేసుకొని లాగాను, కానీ ఈసారి మాత్రం గ్లౌజులు వేసుకొని లాగాను, 2 గ్లౌజులు. చూడండి అక్కడ లాగిన వాళ్ళని బాగా కడుతున్నారు, ఇటు అటు జారిపోకుండా. పడవలోంచి ఇటు అటు జారిపోతే బోటు తిరగబడిపోయే అవకాశం ఎక్కువ కదా. సముద్రంలో మేము చాలా జాగ్రత్త పడాలి, లేకపోతే గయ్య. ప్రస్తుతానికైతే ఎక్కడ ఎక్కడ వలయాలని చూస్తున్నారు. అదిగో వెళ్ళి అక్కడ బోటు కూడా మనలానే వలేసి ఎక్కడ వేయాలా అని వెతుకుతున్నారు ప్లేస్. అదేంటి మీరు అనుకోవచ్చు, సముద్రంలోనే ప్లేస్ వెతకడం ఏంటి, ఎక్కడ వేయాలని. సముద్రంలో కూడా ఎక్కడ ప్లేస్ అంటే దానికి కూడా ప్లేస్ ఉంటుంది. అన్నిటి దగ్గర వేసేస్తే చేపలు వచ్చేవి. కొన్నిటి ప్లేసుల దగ్గర రాళ్ళు ఉంటాయి, కొన్నిటి ప్లేసుల దగ్గర ఇసుక ఉంటుంది, కొన్ని ప్లేసుల దగ్గర బురద బురదగా ఉంటాయి. మనం ఎక్కడ వేస్తే చేపలు వస్తాయో అది అంతకుముందు తెలుస్తుంది. నిన్న ఎవరెవరైతే చేపలు పట్టారో వాళ్ళు ఎక్కడ వేసారో వాళ్ళకి చేపలు వచ్చాయనుకోండి, మళ్ళీ అదే ప్లేస్లో వేస్తాం. ఈసారి ఆ ప్లేస్లో చేపలు రాకపోతే మళ్ళీ ప్లేస్ మార్చేస్తాం. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? ఇప్పుడు అదే పని చేయాలనుకుంటున్నాం, ఎక్కడ వేయాలో అర్థం కావట్లేదు, ప్లేస్ ఎదుగుతున్నాం. తెగువని ఒకవైపు.
ఈరోజు వాళ్ళకే చేపలు రాలేదనేసి ఇంకా ఎక్కడ వలేయకుండా ఒక ప్లేస్లో గేలం కదపాలనుకుంటున్నా. అంటే ఎర్ర పెట్టకుండా, అంటే రేసులు అంటారు వాటిని, గేలం చివరిలో మెరుస్తాయి అనమాట. చిన్న అవి ఒక లైన్లో ఉంటాయి. సముద్రంలోకి వెళ్ళిన వెంటనే గ్రీన్ కలర్ వైట్ కలర్లో మెరుస్తాయి. అవి చేపలు ఎర్ర అనుకొని దాన్ని వచ్చి పట్టుకొని తింటాయి. అలా పట్టుకున్న వెంటనే మనకు చేపలు అనేవి కూడతాయి. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒకవేళ అర్థమవకపోతే అడ్జస్ట్ అవ్వండి. అంతకన్నా బాగా చెప్పడానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ నాకు సపోర్ట్ చేయట్లేదు. చూపిస్తా వాళ్ళు చేపలు ఎలా కదుపుతారా, ఎలా చేపలు తీస్తారని చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు కదిపారు కానీ ఇక్కడ చేపలు లేవు. మళ్ళీ వలేయడానికి వెళ్ళిపోతున్నాం. అక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడ్ పెద్ద పెద్ద అలలు వస్తాయి. ఇప్పుడు సముద్రం గాలి లేదు కాబట్టి అలలు రావట్లేదు. గాలి ఒకవేళ కొంచెం ఎక్కువ ఉంటే అలలు పెద్దవి వస్తాయి అక్కడ. అది ఎప్పుడైనా ఒకసారి మంచిగా వీడియో తీయాలి. అక్కడ చూడడానికి కూడా కింద చూడడానికి కూడా బాగుంటుంది. మంచి మంచి చేపలు ఉంటాయి అక్కడ. చిన్న చేపలు, అందంగా ఉండే చేపలు ఉంటాయి. Black colour, white colour, orange colour, అన్ని కలర్ల చేపలు ఉంటాయి అక్కడ. ఎప్పుడైనా ఎక్స్ప్లోర్ చేయాలి. స్కూబా డైవింగ్ అంటారు కదా, స్కూబా డైవింగ్ నేర్చుకుని వెళ్ళాలి. అంటే పైన గ్యాస్ పెట్టుకొని ఆ చేపలాగా ఈదుకొని వెళ్ళాలి. ఒక గోప్రో కెమెరా ఒకటి తీసుకొని వెళ్ళాలి కిందకి. భలే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎప్పుడైనా అలాంటివి ట్రై చేస్తాను. ఇప్పటి నుండే వీడియోస్ చూస్తూ ఉండండి మీరు. అది ఎక్కడ ఎలా వస్తామో తెలీదు. వల వేసిన తర్వాత చేపలు వస్తాయి కదా, అప్పుడు వీడియో తీస్తాను. వల లాగుతుండగా వీడియో తీయడానికి అస్సలు అవ్వట్లేదు, అవ్వదు. ఎందుకంటే మనమే పని చేయాలి, మన వాళ్ళతో మనమే పని చేయాలి కాబట్టి కెమెరా పట్టుకుంటే తిడతారు. అందుకనే వల లాగేసుకున్న తర్వాత చేపలు వచ్చిన చేపలను చూపిస్తాను. వీడియోని ఇంతవరకు చూసిన అందరు ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. ఇంకా ఏంటంటే లైక్ చేసుకొని చూస్తే నాకు కొంచెం బూస్ట్ అవుతుంది, ఇంకొకరికి ఆ వీడియో ఫార్వర్డ్ అవుద్ది. లైక్ కొట్టడం వల్ల మీరు కొంచెం సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుందే కానీ మీ డబ్బులేం పోవు కదా. మరీ ఓవర్ చేస్తున్నానంటారా? సరేలేండి ఫ్రెండ్స్, ఇంకా వీడియో చూడండి ఫుల్గా. ఫ్రెండ్స్ చూసారా, వెనక సైడ్ వల వేస్తున్నారు. ఇప్పుడు వల వేసి తర్వాత ఏ చేపలు వచ్చాయో అవన్నీ చూపిస్తాను. ఒకవైపు వల తేలుతుంది, ఒకవైపు ములుగుతుంది. ఈ ఒక్కరు లాగేసుకున్న తర్వాత ఇంటికి వెళ్తాం ఫ్రెండ్స్ మనం. ఓకే, నా వీడియోని ఇలా కంటిన్యూ చేయండి, తర్వాత ఏ చేపలు వచ్చాయో చూపిస్తాను. ఇంకా లైక్ చేయకుండా వీడియో చూస్తే చాలా తప్పు అది. లైక్ చేయి బ్రో, మరీ మరీ అడిగించుకోకండి, సీరియస్ అయిపోద్ది.
చేపలు వచ్చేసి అనుకుంటారు అందరు. మా వలకొచ్చిన చేపలన్నీ ఏరుతున్నారు. పీతలు ఇంకా చేపలు ఈ రెండు వచ్చాయి. పీతల కేటగిరీలో పీతలు ఉంటాయి, చేపల కేటగిరీలో చేపలు ఉంటాయి అన్నమాట. చేపల్లో చాలా రకాలు ఉంటాయి. పీతలు అంటే కొన్నే కదా ఉంటాయి. మనకు ఒక రకం పీతలు వచ్చాయి. ఇంకా చేపలు అంటే ఒక 4 రకాల చేపలు వచ్చాయి. అవన్నీ ఏరేస్తున్నారు. ఏరేసి అంటే ఈరోజు చాలా తక్కువ చేపలు వచ్చాయి. పీతలు చూడండి ఒకసారి. పీతలు ఎలా ఉన్నాయి, ఎప్పుడైనా తిన్నారా లేదా? ఈ పీతలు తినడానికి అసలు చేపకి దీనికి అసలు పోలికే లేదు, అసలు అంత బాగుంటుంది. ఇది ఒకసారి చూడండి, ఇది మండపీత యొక్క గెట్ట అండి. ఇది ఎంత పెద్దది ఉందో చూడండి, నా చేయి కన్నా పెద్దది ఉంది. ఇంకా ఆ పీత కానీ దొరికితే ఇంకా అదెంత పెద్దది ఉంటుంది. ఈ యొక్క గెట్ట వచ్చింది మనకి.
చేపలు చూసారు కదా, ఇంకా మన ఫిషింగ్ వేట అయితే అయిపోయింది. ఇంక వెళ్ళిపోతున్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూడండి ఇంటికి ఊరు కనిపిస్తుంది కదా, అల్లది కొండ, ఆ కొండ మన ఊరు. ఇంక వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వెళ్ళి చేపలు అమ్ముతాం. వీలైతే అక్కడ వీడియో తీసి పెడతాను, లేదంటే లేదు. సరేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకా సముద్రం పైన ఒకరు కూడా కామెంట్ చేయట్లేదు. ఏదైనా డౌట్ ఉంటే, అంటే మన వీడియో ఇప్పుడిప్పుడే ఇంకా లేస్తుంది, లేచే కొద్దీ కొందరు సపోర్ట్ చేయాలంటే ఏమైనా డౌట్స్ అడగండి. ఆ డౌట్స్ పైన మనం మాట్లాడుకోవడానికి అవుద్ది. అంటే ఏదైనా కంటెంట్ దొరకాలి కదా. ఒక అన్నయ్య అయితే ఈత నేర్పించే వీడియోలు చేయమన్నాడు. ఈత నేర్పించాలంటే దానికి పెద్ద ప్రాసెస్ బ్రో. నేను సముద్రంలో దూకాలి, ఒకటి వీడియో పట్టుకోవాలి, ఇంకా అదంతా ఎందుకులే అని ఎప్పుడో వీలయ్యేటప్పుడు అది చెయ్యాలి. ప్రస్తుతానికైతే మీకు ఏమైనా సముద్రంలో చేపల గురించి కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, మనం అదొక కంటెంట్ కింద మార్చుకొని మాట్లాడుకుందాం. ఓకే బ్రో, మరి ఉంటానైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తా. Bye friends. గుడ్డు ఉంటుంది, ఎవరు చెప్పారు? మళ్ళీ ఒకటి ఉన్నదే పిల్ల. వీడియో తీసేస్తున్నారు. Like and subscribe please.